అన్నా, మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను కళామందిర్ దగ్గర లక్ష్మీపురంలో ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటాను. సీజనల్ కాయలు, ఏ సీజన్కి ఆ సీజన్ కాయలు తెప్పించుకొని నేను అమ్ముతూ ఉంటాను. నా క్రింద మా వికలాంగులకి ఇంకో ఇద్దరికి జీవనోపాధి నేర్పిస్తూ ఉంటాను.
సారీ, చూడలేదు. వికలాంగులు వికలాంగులు అయ్యండి, ఇంకా ఇంకా ఇద్దరు వికలాంగులకి అందిస్తున్నారు.
ఇంకో ఇద్దరు వికలాంగులకి సేవ అదే అందిస్తూ ఉంటాను. వాళ్ళు కూడా తోడ్పాటు చేస్తూ ఉంటారు నాకు. ఇక ఏ సీజన్కి ఆ సీజన్ కాయలు తెప్పించుకొని అమ్ముకుంటూ ఉంటాము.
ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు అయిపోవచ్చింది, ఐదో సంవత్సరం కూడా అయిపోవచ్చింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు?
ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి సీఎం అన్న విషయం మా వికలాంగులకే తెలియదన్న. ఎందుకంటే ఆయన ప్రపంచ వికలాంగుల దినోత్సవం అని డిసెంబర్ మూడో తారీఖు జరిగిద్ది. ఆ ప్రపంచ వికలాంగుల దినోత్సవం నాలుగు సంవత్సరాల నుంచి జరపకుండా అసలు విభిన్న ప్రతిభావంతులు అనే పదమే మర్చిపోయాడు జగన్. ఏ కాడికి అవ్వాతాతలు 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 అనే అంటూ ఉంటారు కానీ, అంటే అవ్వాతాతలకైతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గర కొంత నిధి దోచుకోవచ్చు అన్న. ఆయనకి ఏం చెప్పాడంటే ఎలక్షన్స్కి ముందు అవ్వాతాతలకు మూడు వేలు పెన్షన్ పెంచుతానని చెప్పి ఆ మూడు వేలు ఒకేసారి పెంచకుండా రెండు వందల యాభై కాడికి పెంచి ఏడు వందల యాభై కాడికి దోచుకున్నాడు. వికలాంగుల దగ్గర దోచుకోవటానికి కుదరదు కదా, అందుకని చెప్పి వికలాంగుల ప్రపంచ దినోత్సవం డిసెంబర్ మూడో తారీఖు చేయాల్సిందైతే ఆ ప్రపంచం డిసెంబర్ మూడో తారీఖు ఏం చేశాడు, ఆ వికలాంగులకి ఆ దినోత్సవం ప్రపంచం మొత్తం జరగాలి. అది ఆ మొత్తం జరిగింది, తెలంగాణలో జరిగింది, పక్క రాష్ట్రాల్లో జరిగింది, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అది జరగలేదు.
ఏందన్నా అసలుకి వృద్ధులకి వికలాంగులకి నేను చేసినంత మంచి ఎవరూ చేయలేదని చెప్పి మరి ఈ మధ్య కూడా సభల్లో చెబుతున్నారు కదన్నా.
ఆ వృద్ధులకి వికలాంగులకి అంటే అదే నేను చెప్పేది, వృద్ధులకి దగ్గర డబ్బులు దోచుకోవచ్చు కాబట్టి అతను చేశాడు. ఏది మూడు వేల పెన్షన్ పెంచుతానని చెప్పి రెండు వందల యాభై కాడికి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఒక సంవత్సరం ఏమో ఏడు వందల యాభై దోచుకున్నాడు ఒక్కొక్కళ్ళ దగ్గర. ఒక్క ఒక్క వృద్ధుల దగ్గర దాదాపు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ జగన్మోహన్ దోచుకున్న డబ్బు ముప్పై వేలు దాకా ఉందన్న ఒక్కొక్కళ్ళ దగ్గర.
ఒక్కొక్కళ్ళ దగ్గర.
వాళ్ళు నలభై ఐదు లక్షల మంది ఉన్నారు కాబట్టి, వితంతులైనా వాళ్ళైనా నలభై ఐదు లక్షల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ డబ్బు నాకు ఉపయోగపడిద్ది, వికలాంగుల డబ్బు నాకేం ఉపయోగపడిద్ది? వాళ్ళు దోచుకున్న కరెంటు బిల్లులు కట్ చేసి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చిందని వాళ్ళ పెన్షన్ నేను కట్ చేస్తే నా మీద తిరుగుబాటు చేశారు వికలాంగులు. అందుకని నేను వాళ్ళని నేను పట్టించుకోను, వాళ్ళ గురించి మాట్లాడను అని చెప్పి చెప్పిన ము ఏకైక ఈ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్. ముఖ్యమంత్రి అని అనలే కానీ జగన్ అని సంబోధిస్తూ ఉంటాను నేను. ఎందుకంటే మా గురించి ఎప్పుడు ఏ రోజు మంచి చేసిన పాపాన పోలేదు.
ఏందన్నా అసలుకి అది కాదు, ముఖ్యంగా చూస్తే మరి నిన్న కూడా ఏదో ఒక సభలో చూశాను, వికలాంగులు కొంతమంది వచ్చి జగన్మోహన్ రెడ్డి ముందర మరి ఆయన ముందర చాలా గొప్పగా పొగుడుతున్నారు కదా, మా పెన్షన్ పెంచారు మీరు, దేవుడితో సమానం అని అంటున్నారు కదన్నా, మీరేమో అసలు ఎలా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఆ వికలాంగులు కూడా నా ఆ వికలాంగులకు కూడా నారా చంద్రబాబు నాయుడు గారే వాళ్ళకి బండ్లు ఇచ్చారు. వాళ్ళు బయటికి రావటానికి ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో అలాగే వీళ్ళల్లో కూడా కొంతమంది తెలుసుకున్నారన్న, వికలాంగులే కొంతమంది తెలుసుకున్నారు, మళ్ళీ మన దగ్గరకు వచ్చేసారు. ఆ సిద్ధం సభలోనే మన వాళ్ళు కొంతమంది వెళ్ళారు, మాట్లాడారు. ఆ మన బండ్లు తీసుకున్న వాళ్ళు కూడా అతనికి పెయింట్ మార్చుకున్నారు, తెలిసింది. అదే వికలాంగులు జగన్ని కలుద్దామని చెప్పి స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కొత్తలో అతను ప్యాలెస్ దగ్గరికి వెళ్తే పోలీసుల చేత కొట్టించిన సందర్భాలు కూడా ఉన్నాయన్న మా వికలాంగుల్ని.
ఏందన్నా నేను దయామయుడిని అన్నట్టు మరి ఒక పక్కన చెబుతూ ఉంటారు కన్నా, దయామయుడు కాదంటారు ఆయన.
దయామయుడు సొంత చెల్లినే తల్లినే దయామయుడు కాదు, వాడు క్రూరుడు అని చెప్తుంటే ఇంకెవరన్నా రాష్ట్రంలో ప్రజలు ఎవరు నమ్ముతున్నారు చెప్పండి? అసలు
ఏది ఇప్పుడు ఇంకో విషయం కూడా వస్తుంది కదా, మరి గడిచిన నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల మీద పెద్ద హడావుడి జరుగుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి అయితే ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది మందిని చంపినారు క్రూరుడు చంద్రబాబు నాయుడు అంటూ మరి ఆయన ప్రతి సభలో చెబుతున్నాడు కదా. మరి దాన్ని అసలు ఈ పెన్షన్లు అనేది గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఇచ్చారు, మరి ఇప్పుడే ఇళ్లకు వచ్చి ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత ఈ ఇబ్బంది ఎందుకు వచ్చిందంటారు?
అదే రెండు వేల పద్నాలుగులో కూడా అన్న ఏ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ సర్పంచులు కానీ అక్కడ పనిచేసే వాళ్ళు కానీ మేము ఏ రోజు మేము దిగాల్సిన పని లేదు, మేము వెళ్ళి బండ్ల మీద కూర్చోగానే మా దగ్గరకు వచ్చి మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇంకోటి, ముసలోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని చెట్ల కింద కూర్చోబెట్టి వాళ్ళకి మంచినీళ్ళు, మజ్జిగ, సకల సౌకర్యాలు ఏర్పాటు చేసిన తర్వాతే వాళ్ళకి పెన్షన్లు అందుబాటు చేసేవాళ్ళు. దాన్ని రాజకీయంగా వికృతంగా ఒక ఈ రాష్ట్రం ఇలా దౌర్భాగ్యంగా తయారవడానికి జగన్మోహన్ రెడ్డి ఈ వాలంటరీ వ్యవస్థన, ఈ వాలంటరీ వ్యవస్థ అనేది అతను అతనే ఒప్పుకున్నాడు, వాళ్ళంతా నా ఫ్యాన్స్, నా కోసం పనిచేసేవాళ్ళు, అంతేగాని రాష్ట్రం కోసం పనిచేసేవాళ్ళు అని చెప్పి ఎప్పుడు అనలేదు. వికలాంగుల కోసం అసలు పనిచేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్నప్పుడు ఇంకా వాలంటీర్లు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారన్న? ఈ వాలంటీర్లు కూడా చాలామంది మా వికలాంగుల దగ్గర వాళ్ళు ఇంటికి వచ్చి ఇచ్చినందుకు ఐదు వందల కాడికి కమిషన్ కూడా వసూలు చేశారు మా దగ్గర.
ఇంటికి వచ్చి ఏందన్నా అసలుకి అవినీతి లేకుండా చేయడానికే వాలంటీర్ వ్యవస్థ పెట్టాను, వాలంటీర్ వ్యవస్థ అంటేనే స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు, వాళ్ళు అవినీతే చేయరని మరి ఏదో గొప్పగా చెబుతున్నాడు కదా.
ఇంటికి ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చినందుకు మా జగన్మోహన్ రెడ్డి దోచుకుంటున్నాడు, సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు, పార్కుల్ని తాకట్టు పెట్టాడు, మేము తీసుకోవటంలో తప్పే ఉందని చెప్పి వాలంటీర్లు పచ్చిగా చెప్తున్నారు కదన్నా. ఇక ఇప్పుడు జగనే చేసేటప్పుడు వీళ్ళు చేయటానికి ఏమైంది? ఆ అవినీతి పరుడే జగను. సచివాలయ ప్రభుత్వ ఆస్తులను ఎవరన్నా తగ తాకట్టు పెడతారన్నా?
ఏ బుద్ధిమాలినోడు పెడతారా? అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకు అన్నాలు పెట్టేదన్న మా చంద్రబాబు నాయుడు గారు మా కోసం పెట్టాడన్న, వృద్ధుల కోసం పెట్టారు, మా లాంటి వికలాంగులు పనులు చేసుకోలేని వాళ్ళ కోసం, మా లాంటి వాళ్ళ కోసం పెడితే సరే, ఈడు శాడిస్టే అనుకో, ఈడు వాళ్ళ అయ్య పేరు పెట్టుకోవచ్చుగా, రాజన్న క్యాంటీన్లో అని పెట్టవచ్చు కదా. అస్సలు కోలగొట్టాడన్న. ఏ ఏ ప్ర ఏ ప్రజలు కూడా, ఏ మనిషి కూడా సుఖంగా ఉండటానికి ఉండకూడదు. ఈడి ఈడి ప్రభుత్వంలో అసలు ఏ మనిషి సుఖంగా ఉండకూడదు, అందరూ అసలు అప్రాస్పాలు అవ్వాలన్నమాట, అట్లా ఉంది. ఇక వాళ్ళ చెల్లెల విషయంలోనే మనం చూస్తున్నాంగా, అతనికి ఎంత దారుణంగా తిడుతుందో, ఎంత దారుణంగా ఉంటుందో.
మరి ఏంది ఇంకో ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, అందరు అవ్వ తాతల దగ్గర నుంచి అక్క చెల్లెళ్ళ వరకు అందరు నా వెనకమాలే ఉన్నారు, నా వెంట్రుక పీకే వాళ్ళు ఎవరు లేరు, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, ఇన్ని డైలాగులు చెబుతున్నారుగా మరి జగన్మోహన్ రెడ్డి.
మాటలదేముందన్న, మాటలదేముంది, ఎన్నైనా మాట్లాడవచ్చు. ఇక జగన్ రెడ్డి మాటలకే పరిమితం అని చెప్పి అవ్వతాతలకు కూడా అర్థమైపోయింది. మొన్న అతను చేసిన ఈ పెన్షన్ విధానంలో అతను చేసిన జిముక్కులు సాక్షి పేపర్లోనే మూడో తారీఖు నుంచి పెన్షన్లు పంచుతామని చెప్పి అన్నారు. అంతకు ముందు రెండు రోజుల నుంచే చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, ఆ నిమ్మగడ్డ ప్ర రమేష్ గారి మీద, వాళ్ళ మీద ఈయన అబద్ధ ప్రచారాలు.
అంటే అంటే ఇక్కడ సాక్షి పేపర్లో ముందుగానే చెప్పారు.
మూడో తారీఖు మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖు పేపర్లు వేసారు. వేసేసి ఆ మూడు రోజుల క్రితమే వేశారు కదా. వేసిన తర్వాత ఇక వీళ్ళు ఏమని పెట్టారు, ఈ మూడు రో ఈ ఒకటో తారీఖు అవ్వాతాతలు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారన్న, దానికోసం అని చెప్పి ఇక ప్రచారం మొదలు పెట్టారు.
అవును,
ఇక చంద్రబాబు నాయుడు గారు కేసు వేశారు, వాలంటరీ వ్యవస్థను రద్దు చేయమంటున్నాము అది ఇది అని చెప్పి అన్నారు. వాలంటీర్లు కూడా కొంతమంది నిజాయితీ వాళ్ళు ఉన్నారన్న. ఇంటింటికి వెళ్ళి మీకు ఈ వస్తాయి పథకాలు వస్తాయి, జగన్కే ఓటేయండి ఓటేయండి అని చెప్పి వాళ్ళని మీకు పదిహేను వేలు కావాలంటే, మీకు ప నెల నెల పదిహేను వేలు కావాలంటే వాలంటరీ వ్యవస్థని అలా వాడుకున్నాడు భయపెట్టి.
అంటే వాలంటీర్లకు పదిహేను ఏళ్ళు కావాలంటే
పదిహేను వేలు కావాలంటే మీరు ఇంటింటికి తిరిగి మన ప్రభుత్వం మన పథకాలు వాళ్ళకు అందుతాయి, మీరు చెప్పండి, జగన్కే ఓటేయండి అని చెప్పి చెప్పమన్నారు. వాళ్ళలో కొంతమంది వ్యతిరేకించడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఆ పైకి డబ్బులు పంపించలేక వీళ్ళ వ్యతిరేకించడం వల్ల వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించాడు. కానీ ఇది ప్రతిపక్షాల కుట్ర కాదు, ఇది జగన్ కుట్రనే. ఈ వాలంటీర్లను వాడుకోవటానికి కుదరలేదు. వాళ్ళల్లో కొంతమంది మన నిజాయితీ పరులు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకోలేని వాళ్ళు అయితే ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేవాళ్ళు. చదువుకున్న వాళ్ళు ఏమంటున్నారంటే, నీ పదిహేను వేలు వద్దు ఏమొద్దు, నీ అబద్ధ ప్రచారం మాత్రం మేము చేయలేము జగను అని చెప్పి వాళ్ళు వ్యతిరేకించటం వల్ల వాళ్ళని రద్దు చేయించాడు. కానీ ఈ వాలంటీర్ జగనే
అంటే ఇది మొత్తం చేసింది జగనే అనమాట. అంటే ఈ ప్రచారానికి కారణం కూడా జగనే. ఇక
జగనే ఈ ప్రచారానికి కారణం జగనే, ఇదంతా చేసింది కూడా జగనే. కావాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళు ఇప్పుడు ఫేమస్ కాబట్టి బాగా అట్లా చేశారన్న. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, నేను ప్రభుత్వ అధికారంలోకి రాగానే అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానన్నాడు. మాట అన్నాడో లేదో అన్న, నెక్స్ట్ రోజు ఈ ఈ రోజు నుంచి కన్ఫర్మ్ అయిపోయింది. ఈ నెల నుంచి ఇక ఆయన అధికారంలోకి రాగానే ఈ మూడు నెలలు కలిపి మొత్తం కలిపి వచ్చే ఆగస్టులో ఇస్తానన్నాడు.
అంటే ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఇచ్చే మూడు వేలు కాకుండా వీటికి అదనంగా ఇంకొక వెయ్యి వెయ్యి కలిపిస్తాను, మొత్తం కలిపిస్తాను అంటున్నారు.
కలిపి మొత్తం కలిపి ఏడు వేలు పెన్షన్ నేను ఇస్తాను అందిస్తాను అంటున్నాడు. అదన్నా విజన్ ఉన్న నాయకుడు. ఈడు చెత్త మీద చెత్త పన్నులు వేసేవాడు, ఈడే నాయకుడు అన్న. వికలాంగులు పట్టించుకోడు, అవ్వ తాతలను పట్టించుకోడు, శవాల మీద రాజకీయాలు చేస్తాడు. అది అసలు ఈ జగను ఇక వేస్ట్ అన్న. సిద్ధం సిద్ధం అంటున్నాడు కదా, మొత్తం సర్దుకొని మొత్తం సర్దుకొని లండన్లో అసలు ఎలక్షన్ కౌంటింగ్ రోజే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కనపడ్డు, లండన్ వెళ్ళిపోతాడు.
వచ్చే అవకాశం లేదంటారా?